Hi my dear DSC aspirants, welcome back to our channel. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు. I'm really grateful to them. At the same time ఒక చిన్న లైక్ చేసుకోండి. అలాగే ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మనం ముందుకెళ్దాము. మీరేమంటారు మరి? సో ఇంతవరకు మనం ఏంటంటే సర్టిఫికెట్స్, డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి రెడీ అవ్వాలి అన్నంత మట్టుకే చూసాం. కానీ ఇప్పుడు మనకు డిఎస్సి ఆఫీస్ నుంచి పర్టికులర్గా అఫీషియల్గా కొన్ని డాక్యుమెంట్స్ ఉండాలి. అసలు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎలా జరుగుతుంది, ప్రొసీజర్, ఇవన్నీ మీరు ఇంకా ముందే తెలుసుకుంటే మీకు కొంచెము రేపు టెన్షన్ లేకుండా ఈజీగా అవుతుంది. అదే మెయిన్ ఉద్దేశంతోనే అఫీషియల్గా తీసుకొని మీకు అంతా కూడా క్లియర్గా అసలు ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, క్వాలిఫికేషన్స్ ఎలా ఉండాలి, వాటన్నిటి గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో.
ఫ్రెండ్స్, ఈ వీడియో లోపల ఏముంటుందంటే ఇన్స్ట్రక్షన్స్ మీకు ఎలా ఇవ్వాలి ముందు, రేపు అటెండ్ అయ్యే ముందు, తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి ఇన్ డీటెయిల్గా, రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ మరొకసారి మీరు చూసుకోవడం అంతా. కొన్నిసార్లు ఇలాంటివి చేయడం వల్ల కూడాను మనకు క్యాన్సిలేషన్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి ఈ వీడియోలో ఏం చూస్తామంటే ఇన్స్ట్రక్షన్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి ఇన్ డీటెయిల్గా, రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ అండ్ ఎక్స్పీరియన్స్ మరొకసారి చూసుకోవాలి మీరు. లిస్ట్ ఆఫ్ ఫేక్ యూనివర్సిటీ వాళ్ళు అక్కడ ఏమేమి ఇవి చెక్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్, మైన్యూట్గాను. And validity of your TET and other documents, reservations ఏంటి ఎలా చూస్తారు, అటెండెన్స్, అలాగే కమిటీ ఆఫ్ వెరిఫికేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది, వీటి గురించి మనం చాలా డీటెయిల్గా చూద్దాం. Friends, the certificates what you have to carry with you for certificate verification. Printout of the online application of Mega DSC, అంటే మీకు వచ్చినప్పుడు అప్లికేషన్ ఫిల్అప్ చేసినప్పుడు యాజ్ it ఈస్గా దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఎస్ఎస్సి are equivalent certificate కావాల్సింది మీకు 10th class certificate, అదే మీకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ కూడా పనికి వస్తుంది. Intermediate or its equivalent certificate, 12th class కానీ ఇంటర్మీడియట్ కానీ. అకాడమిక్ క్వాలిఫికేషన్ సర్టిఫికెట్స్ మీకు డిగ్రీని కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ ఇవన్నిటి కూడా ఒరిజినల్. ఇక్కడ చాలా మందికి డౌట్ వస్తుంది, ప్రొవిజనల్ ఉన్నా కూడా కన్సిడర్ చేస్తారు. Provisional certificate or degree certificate ఏది ఉన్నా కూడా పర్వాలేదు. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అంటే డిఎడ్, అలాగే special D.Ed, BEd, special BEd, ఇలా మనకు పీఈడి, బీపీఈడి అంటే మనకు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళది, ఇలా వీటికి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ప్రొఫెషనల్గా పెట్టుకోవాలి. టెట్ కానీ సీటెట్ కానీ స్కోర్ కార్డు ఉంటుంది, దానికి మీరు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. మీతోని ఏ పోస్ట్కి అయితే వెళ్తున్నారో ఆ రిలవెంట్ టెట్ కార్డును మీ దగ్గర పెట్టుకోండి. దాని మార్క్స్ స్కోర్ కార్డు కూడా ఎంత వచ్చిందో మార్క్స్ మెమో పెట్టుకోండి. ఆ తర్వాత study certificates from class 4 to 10th అండి. 7 ఇయర్స్ కాన్సిక్యూటివ్గా మనకి ఒక ప్లేస్లో 4 ఇయర్స్ కాన్సిక్యూటివ్గా ఉన్నా పర్లేదు, బట్ ఈ స్టడీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. ఒకవేళ మీది ప్రైవేట్ స్టడీ అయితే మాత్రం రెసిడెన్స్ సర్టిఫికెట్ తహసీల్దార్తో ఇష్యూ చేయబడినటువంటిది కంపల్సరీగా మీ దగ్గర పెట్టుకోవాలి my dear friend. Then bonafide certificate of medium of study. ఇక్కడ ఏ తెలుగు మీడియంలో చదివారా ఇంగ్లీష్ మీడియంలో చదివారా అనేది చాలా ఇంపార్టెంట్. అది బోనఫైడ్ సర్టిఫికేట్ పెట్టుకోవాలి. అంటే so and so candidate studied in so and so medium అనేది ఉంటుంది. Integrated community certificate issued by the tahsildar. ఒకవేళ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ కేటగిరీస్కి చెందుంటే తహసీల్దార్ ఇష్యూ చేసినటువంటి సర్టిఫికెట్, రీసెంట్ సర్టిఫికెట్ పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ మనకేంటంటే ఎస్సీ అన్నప్పుడు మనకు 3 కేటగిరీస్ ఉన్నాయి. అందులో గ్రూప్ 1, 2, 3 అని ఉంటాయి. ఆ మూడింటిది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి కంపల్సరీగా మీరు అది కొత్త సర్టిఫికెట్ మీ దగ్గర పెట్టుకోవాలి. అట్లీస్ట్ నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. అందులో కొన్ని కాస్ట్లు, సబ్ కాస్ట్లు స్పెసిఫై చేశారు. అది ఏ సబ్ కాస్ట్ ఏ కేటగిరీకి చెందింది, 1 not 2 నా గ్రూప్ అని ఉంది. అది క్లియర్గా మీ సర్టిఫికెట్లో మెన్షన్ చేసి ఉంటేనే ఆ రిజర్వేషన్ మీకు వర్తిస్తుంది. తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈడబ్ల్యూఎస్ ఈ ఇయర్ డిఎస్సిలో పెట్టారు. దానికి 1 ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. ఏప్రిల్ 15th తర్వాత మీరు తీసుకున్నదైతే ఈ ఇయర్కు మీకు వ్యాలిడిటీ ఉంటుంది. అది మీరు చూసుకోండి కంపల్సరీగా. ఇది ముందే మనం ఆల్రెడీ చేసాము, మీరు ఒకసారి మళ్ళీ వెరిఫై చేసుకోండి. పిహెచ్ క్యాండిడేట్ కనుక అయి ఉంటే రెఫరల్ హాస్పిటల్ నుంచి తీసుకున్నటువంటిది పిహెచ్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే ఆర్సీఎస్ సర్టిఫికెట్ కూడా అప్లికబిలిటీ ఉంటే తీసుకోవాలి, లేకపోతే లేదు. సర్వీస్ సర్టిఫికెట్ కనుక అవసరం ఉంటే, అంటే ఎక్స్ సర్వీస్ మెన్కి సర్వీస్ సర్టిఫికెట్ మీద ఉంటుంది, వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కాబట్టి కొంత quota. So service certificate issued by the competent authority, ex service mens competent, government of India competent authority, defence వాళ్ళతో ఇష్యూ చేయబడింది మాత్రమే ఉండాలి. అలాగే experience certificate for the post of principal గారికి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. దానికి మనకు మళ్ళీ చూస్తాం ఇందులో మరొకసారి వాటిని పట్టుకొని ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలో ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ కూడా. ఇవన్నీ కూడానండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాత్రమే.
ఫ్రెండ్స్, ఈ పోస్ట్ వైజ్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మీరు ముందు ఫిలప్ చేసేటప్పుడు చూసే ఉంటారు. ఆల్ రిక్విజైట్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో మీరు అక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా last date of submission of online application అంటే 15th May 2025కు ముందు కంప్లీట్ అయి ఉండాలి. ఇది మాత్రం మీరు ధ్యానంలో పెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ పాయింట్. అలాగే for SGT, SA, TGT, PGT, principal పోస్టులు, డిఎడ్, బిఎడ్, స్పెషల్ ఎడ్యుకేషన్ ఏవైనా కూడాను, అంటే నార్మల్ క్వాలిఫికేషన్స్తో పాటు ఈ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినవి కూడాను ఏ క్వాలిఫికేషన్ అయినా కూడా అది కంప్లీట్ అయి ఉండాలి మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందుకే.
ఇకపోతే academic qualifications SSC, intermediate, graduation, post graduation ఏవైనా కూడా must be recognized by UGC. ఈ వీడియో ఎండింగ్లో మీకు ఫేక్ యూనివర్సిటీ లిస్ట్ ఇస్తాను. వాళ్ళు అక్కడ చెక్ చేసేటప్పుడు ఆ లిస్ట్ పెట్టుకొని ఆ యూనివర్సిటీలో నుంచి చేస్తే మాత్రం వాటికి వ్యాలిడిటీ ఉండదు. అలాగే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ డిఎడే కానివ్వండి, బిఎడే కానివ్వండి, ఎంఎడ్, బీపీఈడి ఏదైనా కూడాను వాటికి must be recognized by NCTE and for special education courses కూడా must be recognized by RCA, A special కోర్సెస్కైనా కూడాను. అలాగే మీరు ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైనది, methodology 1 and methodology 2 must match with the post applied. మీరు ఏంటంటే ఒక పోస్టుకి ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది, మెథడాలజీ డిఫరెంట్గా ఉంటుంది, దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వీలుండదు. అలాగే registered number, year of passing, board, percentage of marks, medium for each certificate must be verified. ఇవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేస్తారు. మీరు ఇవన్నీ కూడా చూసుకోండి. ఏదైనా అడిగినా మీరు రెడీగా ఆన్సర్ చేసే పరిస్థితులు మాత్రం ఈ పోస్ట్ వైజ్ క్వాలిఫికేషన్స్ ఎంత పర్సంటేజ్ ఉండాలనేది మరొకసారి మీరు చెక్ చేసుకోండి. ఇంటర్మీడియట్ అయితే 50%, ఎస్సీ ఎస్టీ బీసీ పీపీడీ వాళ్ళకైతేనేమో 45%, 2011 కన్నా ముందు చేసిన వాళ్ళకైతేను ఇంటర్మీడియట్లో 45%, అదే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు 40%. ఎస్ఏ క్వాలిఫికేషన్స్ అయితే గ్రాడ్యుయేషన్ 50%, అదర్స్కి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ కేటగిరీస్కి 40%, అలాగే బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ కూడాను. బిఫోర్ 2011 క్యాండిడేట్స్కి అయితే 45% ఫర్ ఓసీకి, మిగతా వాళ్లకు రిజర్వేషన్ కేటగిరీస్కి 40%. అలాగే 4 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే మాత్రం 50% జనరల్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ కూడాను అది 45% అవుతుంది. సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే ఇంటిగ్రేటెడ్ బిఎడ్ ఎంఎడ్ మాస్టర్స్ డిగ్రీకి అయితే 55%, వేరాజ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం 50%. అలాగే బిఎడ్ వాళ్ళకి, స్పెషల్ బిఎడ్ వాళ్ళకి కూడాను. టీజీటీ గ్రాడ్యుయేషన్, టీజీటీ పోస్ట్కి అయితే గ్రాడ్యుయేషన్ ఉండాలి 50% జనరల్కి, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వాళ్ళకి 40%. అదే బిఫోర్ 2011 అయితే జనరల్కి 45, మిగతా రిజర్వేషన్ కేటగిరీస్కి 40%. అలాగే 4 ఇయర్ ఇంటిగ్రేటెడ్ డిగ్రీ అయితే 50% జనరల్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 45%. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే integrated BEd MEd masters degree అయితే 55%, రిజర్వేషన్ కేటగిరీస్కి 50%. ఇలా మనం ఉండాలన్నమాట. అలాగే పీజీటీస్కి అయితే మాస్టర్స్ డిగ్రీ 50% జనరల్కి, రిజర్వ్ కేటగిరీస్కి 45%. 2011కి బిఫోర్ అయితే మాస్టర్స్ డిగ్రీలో 45%, మిగతా రిజర్వేషన్ వాళ్ళకి 40%. అదే ఇంటిగ్రేటెడ్ బిఎడ్ ఎంఎడ్ మనకు యూజువల్గా రీజనల్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఉంటాయి ఇవి, వాటికైతే 55% ఉండాలి.
మనకి మాస్టర్స్ డిగ్రీకి. అలాగే రిజర్వేషన్ కేటగిరీకి 50%. 2 year integrated post graduation masters degree అయితే మాత్రం 50% ఉండాలి. ప్రిన్సిపల్ పోస్ట్కి అయితే మాస్టర్స్ డిగ్రీ కంపల్సరీ, 50% జనరల్కి, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వాళ్ళకి మిగతా వాళ్ళందరికీ కూడా 45%. అదే బిఫోర్ 2011 చేసుంటే క్యాండిడేట్స్ మాస్టర్ డిగ్రీ 45% ఉంటే చాలు. మిగతా రిజర్వేషన్ వాళ్ళకి 40%, 45, 40, 50, 45% ఇప్పుడు ప్రస్తుతానికి. అయితే మాస్టర్స్ డిగ్రీ ఇంటిగ్రేటెడ్ కనుక చేస్తే బీఎడ్ ఎంఎడ్ మాస్టర్స్ డిగ్రీ వాళ్ళకి 55% జనరల్కి, మిగతా వాళ్ళకి 50% అనేది కంపల్సరీగా ఉండాలి. ప్రిన్సిపల్ పోస్ట్కి క్వాలిఫికేషన్సే కాకుండా వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అదే persons holding the post of principal or vice principal in the recognised senior secondary English medium schools అయితే వాళ్ళ సర్వీస్ 3 ఇయర్స్గా ఉండాలి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఎప్పుడు on the date of submission of application. అలాగే హోల్డింగ్ the group B పోస్టులు అంటే పీజీటీస్ కానీ లెక్చరర్స్గా కానీ చేస్తే మినిమం 5 ఇయర్స్ ఉండాలి certificate as on the date of submission of application. In case of head masters of secondary schools వాళ్ళకి 5 years of experience certificate same as on the date of submission of application. So no need to verify pay scales. మనకి పే స్కేల్స్ అనేది మాత్రం వాళ్ళు ఏమి, ఎందుకంటే ప్రైవేట్లో తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని ఏం వాళ్ళు పట్టించుకోరు అనమాట. ఇదొక ముఖ్యమైన ఇంపార్టెంట్ అండి. Next the validation of TET scores. TET ID number ఉండాలి, year and paper appeared and must match with that of the information given in the DSC application form. అయితే మీరు ఒకే సబ్జెక్టుకు 2 సార్లు రాస్తే అందులో హయ్యెస్ట్ స్కోర్ తీసుకుంటారు, కానీ 2 సబ్జెక్టులకు రాసింది సపరేట్గా మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో క్వాలిఫికేషన్స్ ఈ టెట్కి క్వాలిఫైయింగ్ ఉంటుంది మార్క్స్. ఓసీలకైతే 90, బీసీకి అయితే 75, 75, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే మాత్రం 60% ఉంటే చాలు. సో ఇది మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, మీరు అప్లై చేసిన పోస్టు, మీరు టెట్ రాసినటువంటి సబ్జెక్టు రెండు. ఇకపోతే మనకి ఒరిజినల్ కాస్ట్ సర్టిఫికెట్స్ మనకి డిఎస్సిలో ఆన్లైన్ అప్లికేషన్లో మీరు ఏ కాస్ట్ అయితే పెట్టారో అదే కాస్ట్ సర్టిఫికెట్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఎస్సీలో గ్రూప్ 1 గ్రూప్ 2 అవి ఈడబ్ల్యూఎస్ ఫ్రెష్ది 1 ఇయర్ ఓల్డ్ అయితే అది పనికిరాదు కాబట్టి అది చూసుకోవాలి. తర్వాత ఎప్పుడైతే ఈ EWS candidature after the last date of submission కనుక మీరు తీసుకొని ఉంటే అది వర్తించదు. అర్థమైందా అండి? అది చూసుకోవాలి మీరు. In case of SC candidates they must submit the recent certificate with SC sub groups 1, 2, 3 groups ఇది మాత్రం తీసుకోవాలని మరి మరి నేను చెప్పాను, అదే ఇక్కడ ఇంపార్టెంట్. తర్వాత మరొకటి ఇంపార్టెంట్ ఏంటంటే local non local status. Initially check with the DSC application form, మీరు ఏం పెట్టారో అదే విధంగా ఉండాలి. And you must verify your study certificates. Class 4 నుంచి 10th వరకు రెగ్యులర్ క్యాండిడేట్స్గా అయితే లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికెట్ తీసుకోవడము అది మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి. రెసిడెన్స్ సర్టిఫికెట్ ఎవరు ఇష్యూ చేయాలి? Concern tahsildar for private study candidates. తర్వాత మీరు తెలంగాణ ఫార్మేషన్, ఇక్కడ ఇంకొకటి important question, for migration of Telangana follow rules mentioned in that particular GO. మనం ఆ రూల్స్ ప్రకారమే అది తీసుకోవాలన్నమాట. మీ నేమ్ అనేది కరెక్ట్గా మీ ఎస్ఎస్సి రికార్డుల ప్రకారము ఉండాలి. నేమ్ అనేది మ్యారీడ్ ఉమెన్ ఉంటే వాళ్ళకు సర్నేమ్ చేంజ్ అవుతుంది, అయినా పర్వాలేదండి. Maternal surname will be considered subject to relevant certificates. దాంతో అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండాలి. Name of the parents, father mother name కూడా మీరు ఏవైతే ఎంట్రీ చేశారో అవి మాత్రమే ఉండాలి. Okay, that should be matching with the SSC certificate. Okay, తర్వాత ID numbers, identification numbers, mega DSC ID number మీకు ఏదైతే ఇస్తారో అది తప్పకుండా మీ hall ticket issued by the government డిపార్ట్మెంట్తో issue అయిన దానికి టాలీ అవ్వాలి. Your Aadhaar number given in mega DSC application form, it should match with your original Aadhaar card. మీరు ఆధార్ కార్డ్ తప్పకుండా తీసుకెళ్తారు, ఆ కార్డులో ఉన్న నెంబరు మీ అప్లికేషన్లో మెన్షన్ చేసిన నెంబరు తప్పకుండా టాలీ అవ్వాలి. మరి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ మీకు ఏంటంటే, you must submit 3 sets of xerox copies of all the certificates. మీరు ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినా కూడా దాని 3 కాపీస్ జిరాక్స్ ఉండాలి. వాటికి గెజెటెడ్ సిగ్నేచర్ అనేది important. Me any state government head masters కానీ, గ్రీన్ పెన్నుతో సైన్ చేసేటువంటి వాళ్ళు, ప్రిన్సిపల్స్ కానీ గెజెటెడ్స్ అనమాట, వాళ్ళతో సైన్ చేయించుకుంటే సరిపోతుంది అన్నిటి మీద. తర్వాత వాళ్ళు ఒరిజినల్స్ని వెరిఫై చేసి చేస్తారు. ఏ డాక్యుమెంట్ అయినా గెజెటెడ్ సైన్ ఉండాలి. Or if you fail to produce any of these things will be rejected, stand still reject అవుతుంది అనమాట. అప్పుడు మీ కింద ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళు నోటీస్ పంపించడం జరుగుతుంది, కాల్ లెటర్ పంపించడం జరుగుతుంది. If any candidate fail to join the post for any reason and the post will be shifted to the next DSC recruitment, కానీ పోస్ట్ జాయిన్ అవ్వకపోతే అది వేరే వాళ్ళకు వెళ్ళదు. After the completion of the recruitment process of mega DSC, a separate GO will be issued for closure of mega DSC. ఇది మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసాము. అక్కడికి మెగా డిఎస్సి క్లోజ్ అయిపోతుంది. ఏ విధమైనటువంటి ఫర్దర్ దానికి క్వైరీస్ తీసుకొనబడవు, యాక్సెప్ట్ చేయబడవు. ఓకే, సో ఈ సర్టిఫికెట్స్ అన్నీ మీరు తీసుకుని వెళ్ళిన తర్వాత ముఖ్యంగా అక్కడ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, మీరు రాగానే మీ దగ్గరతోని ఒక అటెండెన్స్ సర్టిఫికెట్ మీద సిగ్నేచర్ చేయించుకుంటారనమాట. ఈ అటెండెన్స్ సర్టిఫికెట్ ప్రతి జిల్లా కూడా సపరేట్గా ఉంటుంది. వాళ్ళ ఏ అయితే మీరు ఏ ప్లేస్లో అయితే మీకు ఆ వెన్యూ పేరు రాసి నెంబర్, దానికి ఇచ్చిన ఐడెంటిఫికేషన్ నెంబర్ ఇచ్చేసి దాని మీద మీ డీటెయిల్స్ ఉంటాయన్నమాట. మీ పేరు, మీ ఫాదర్ నేము, మదర్ నేము, మీ ఐడిది, దాని తర్వాత మేలా ఫీమేలా ఇవన్నీ కూడా రాసి దాంట్లో లాస్ట్లో మీరు సిగ్నేచర్ అనేది చేయాలి డేట్తో పాటు. సో ఇది మీరు ఆ రోజు దానికి అటెండ్ అయ్యారు అని చెప్పడానికి అనమాట. అటెండెన్స్ సర్టిఫికెట్ ఇవన్నీ ఎవరు చేస్తారంటే ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ వెరిఫికేషన్లో కూర్చున్నటువంటి ఆఫీసర్స్ వాళ్ళు ఇప్పుడు మేము చెప్పిన అన్నీ కూడా వెరిఫై చేస్తారనమాట. కంప్లీట్గా వెరిఫై చేస్తారు. సో మీరు తెచ్చిన ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఆధార్ కార్డే కానీ, మీ ఐడి నెంబర్సే కానీ, ఐడి కార్డ్సే కానీ, క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కడ మెన్షన్ చేసుకుంటారంటే వాళ్ళకు ఒక చెక్ లిస్ట్ అనేది ఉంటుందన్నమాట ఆఫీసర్స్ దగ్గర. జనరల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఏమి వాళ్ళు వెరిఫై చేస్తున్నారు, మళ్ళీ హయ్యర్ అథారిటీస్ వాళ్ళ దగ్గర ఇవి కలెక్ట్ చేస్తారనమాట. అంటే రిక్వైర్మెంట్ ఉందా యాజ్ పర్ the notification, ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా అని చెప్పేసి వీటిని ప్రతి సర్టిఫికెట్ కూడా మీ నేమ్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ పేరెంట్స్ నేమ్ కానీ, DSC ID number కానీ, ఆధార్ నెంబర్ కానీ, మీ ఏజ్ ప్రూఫ్స్ కానీ, మీ ఆల్ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ కానీ ఇవన్నింటిని కూడా వాళ్ళకు ఇలా చేసుకుంటూ వాళ్ళకి ఇక్కడ పెట్టుకుంటారనమాట. టిక్ రైట్ అయితే ఉన్నది, ఎక్స్ మార్క్ పెట్టుకుంటే అది లేదు అని చెప్పేసి. సో వీటినే మనం చెక్ లిస్ట్ అంటాం అనమాట. ఇందులో కంప్లీట్ డాక్యుమెంట్స్ మనం ఏవైతే తీసుకున్నామో వాటన్నిటి కూడా సపరేట్ కాలమ్స్ ఉంటాయి. అండ్ అది వ్యాలిడా కాదా అది కూడా వాళ్ళు రిమార్క్స్లో రాసుకుంటారనమాట. దీన్నే మనం చెక్ లిస్టులు అంటాము. ఈ చెక్ లిస్టులు అక్కడ కన్సర్న్ ఆఫీసర్స్ దగ్గర ఉంటాయి. సో అవి మీరు అందుకే ఇవన్నీ కూడా పెట్టుకుంటే ఆ చెక్ లిస్ట్లో ఉన్నాయన్నీ కూడా మీ దగ్గర ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం అవేంటో. ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఫేక్ యూనివర్సిటీస్ ఇస్తానని చెప్పానండి మీకు, అవి ఇస్తున్నాను ఫేక్ యూనివర్సిటీస్. ఆంధ్రప్రదేశ్లో 2 కాలమ్స్లో ఫేక్ యూనివర్సిటీస్ నేమ్స్ ఉన్నాయి. అలాగే మిగతా అన్నీ కూడా ఢిల్లీలో ఉన్నాయి. మీరు ఒకసారి జస్ట్ చూసుకోండి. ఎవరై థింక్ నేను ఈ యూనివర్సిటీ నుంచి చేసి ఉండరు అనుకుంటున్నాను. ఇవి ఎందుకంటే ఇవి వెరిఫై చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ మొత్తంలో ఒక 5 మెంబర్స్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు ఒక్కొక్క యూనిట్లో ఒక్కొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరుగుతుంటుంది. ఫస్ట్గా మీకు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ MEOs అంటారు, ఫస్ట్ లెవెల్ ఆఫ్ వెరిఫికేషన్ చేస్తారు వాళ్ళు. అలాగే గ్రేడ్ 2 హెడ్ మాస్టర్ వీళ్ళు సెకండ్ లెవెల్ ఆఫ్ వెరిఫికేషన్ జరుగుతుంది. అలాగే డిప్యూటీ తహసీల్దార్ మన కాస్ట్కి సంబంధించిన సర్టిఫికెట్, EWC కానివ్వండి, తర్వాత లొకాలిటీకి రెసిడెన్షియల్ సర్టిఫికెట్సే కానివ్వండి, వీటన్నిటిని ఈ ఆఫీసరు చెక్ చేస్తారనమాట. స్కూల్ అసిస్టెంట్ ఒకరు ఉంటారు, వాళ్ళు రిపోర్ట్స్ టేకింగ్, మొత్తము ఏ ఏ రిపోర్ట్స్ అవన్నీ టేకింగ్, స్కానింగ్, ఇలాంటి క్లరికల్ జాబ్ వీళ్ళు చేస్తారు. అలాగే లాస్ట్లో కంప్యూటర్ ఆపరేటర్ ఉంటారు, uploading of the documents and data processing అనేది ఈయన చేస్తారనమాట. సో దీని అంతటితో ఏంటంటే మీకు ఒక ఐడియా అనేది వచ్చి ఉంటుంది. ఇప్పుడు చాలా ఈజీగా you may feel at ease. Now this is the process of certificate verification and these are the documents which have to be taken and how they have to be presented there. వాటికి ఎలాంటి అర్హతలు ఉన్నటువంటి సర్టిఫికెట్స్ కావాలి. సో ఇది డీటెయిల్డ్గానండి, ఇది అఫీషియల్గా డిస్కస్ చేసి మీకు ఇచ్చినటువంటిది. ఇందులో ఇంకా మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి, వాటికి మళ్ళీ నేను తప్పకుండా ఆన్సర్ అనేది మీకు ఇస్తాను. సో ఇలాంటి మంచి కంటెంట్కి మన ఛానల్ని చూస్తూనే ఉండండి, బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, దానివల్ల మనకేం పోతుంది, ఇలాంటి మంచి కంటెంట్ నలుగురికి చేరుతుంది, అంతే అంటారు కదా. సో చూస్తూనే ఉండండి. Thank you so much.